40 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్మెంట్ అయినటువంటి కార్మికులు వాళ్లకు ఉన్నటువంటి సమస్యలను అటు యాజమాన్యం దృష్టికి, ఇటు ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయినప్పటికీ కూడా మరి ప్రభుత్వాలు కానీ యాజమాన్యం కానీ స్పందించడం లేదు. మరి సింగరేణి అతలాకుతలంలో ఉన్నప్పుడు మరి BIFR పరిధిలోకి పోయేటువంటి సందర్భంలో ప్రైవేటీకరణకు మరి ఉసిగొలిపేటువంటి సమయంలో ఇప్పుడున్నటువంటి మేము రిటైర్డ్ సింగరేణి కార్మికులము చెమటను రక్తంగా మార్చి 1200 కోట్ల అప్పులను తీర్చుకుంటూ ఇవాళ లక్షల టర్నోవర్ వచ్చే విధంగా మరి శ్రమపడ్డటువంటి రిటైర్డ్ కార్మికులకు మరి యాజమాన్యం ప్రోత్సహించేటువంటి పద్ధతి కరెక్ట్గా లేదు. మరి మేము కొన్ని డిమాండ్స్ మీద All India Coal Mines Pensions Association తరఫున ఈ నెల 15వ తారీఖు కలకత్తాలో మహాధర్నా చేపట్టడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా ప్రభుత్వాలు కానీ యాజమాన్యం కానీ కళ్ళు తెరిచి మరి మాకు మినిమం పెన్షన్ నెలకు 15,000 చొప్పున మరి యాజమాన్యం కానీ ప్రభుత్వాలు కానీ అగ్రిమెంట్ చేయాలనేటువంటి డిమాండ్. అంతేకాకుండా రిటైర్డ్ అయినటువంటి సింగరేణి కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం మరి రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ మరి ఇలాంటి వసతులు కూడా కల్పించాలనేటువంటి డిమాండ్ అది కూడా ఉన్నది. మరి ఇవాళ ఇచ్చేటువంటి CPRMS card మీద భార్యాభర్తలకు ఇద్దరు కలిపి 8 లక్షల రూపాయలు సరిపోవడం లేదు. మరి దాన్ని కూడా 25 లక్షలు పెంచాలని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి, యాజమాన్యం కళ్ళు తెరిచి మరి మాకున్నటువంటి ఈ డిమాండ్ను పరిష్కరించాలని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని సింగరేణిలో ఉన్నటువంటి ప్రతి రిటైర్మెంట్ అయినటువంటి కార్మికుడు మరి అక్కడ కలకత్తాలో ఆల్ ఇండియా పెన్షన్స్ అసోసియేషన్ తరఫున ధర్నా జరుగుతూ ఉన్నది. కాబట్టి మరి మనం కూడా యావత్ సింగరేణి వ్యాప్తంగా కూడా మరి ఆ ధర్నాకు మద్దతుగా నిరసనలు తెలపాలని తెలియజేయడం జరుగుతా ఉన్నది. ప్రతి సింగరేణి కార్మిక, రిటైర్డ్ కార్మికుడు కూడా మరి రోడ్డు మీదకి వచ్చి పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే సింగరేణి కార్మికులు చైతన్యవంతులు. మరి తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి సింగరేణి కార్మికులు మరి మన డిమాండ్ మనం సాధించుకోవడానికి మరి ముందుకొచ్చి ఉద్యమాన్ని ఉధృతం చేసినట్టయితేనే మన సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రిటైర్డ్ సింగరేణి కార్మికుడు కూడా మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని 15వ తారీఖు సింగరేణి వ్యాప్తంగా జరిగేటువంటి నిరసన కార్యక్రమాలను విజయవంతం చేయాలని Singareni All Retirement Association Welfare Association తరఫున తెలియజేయడం జరుగుతా ఉన్నది. రిటైర్డ్ కార్మికుల ఐక్యత! సింగరేణి రిటైర్డ్ కార్మికుల ఐక్యత! సింగరేణి రిటైర్డ్ కార్మికుల ఐక్యత! పెన్షన్ వెంటనే 15,000కు పెంచాలి. రిటైర్డ్ కార్మికుల పెన్షన్ వెంటనే, రిటైర్డ్ కార్మికుల పెన్షన్ వెంటనే 15,000కు పెంచాలి, 15,000కు పెంచాలి. రిటైర్మెంట్ కార్మికుల పెన్షన్ వెంటనే, రిటైర్మెంట్ కార్మికులకు.